Welcome back to our channel Ammatho kalyani muchatlu.
Hi hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము హైదరాబాద్ వచ్చి ఇది థర్డ్ డే అనమాట. సో ఆఫ్టర్నూన్ లంచ్కి ఇంకా ఆర్డర్ పెట్టుకోకుండా సికింద్రాబాద్కి దగ్గరలో ఉన్న వివాహ భోజనంబుకి అయితే వెళ్తున్నాము. సో మేము ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా వివాహ భోజనంబు ఆర్డర్ పెట్టుకుంటాము అని ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, అదేనండి హీరో సందీప్ కిషన్ వాళ్ళ రెస్టారెంట్ అనమాట. సో అక్కడికైతే బయలుదేరాము. అప్పటి వరకు రూమ్లో ఉంటే ఏం తెలియలేదు, కానీ బయటకు వచ్చేసరికి ఎండ మాత్రం చాలా ఎక్కువ ఉంది. ఫైనల్గా వివాహ భోజనంబుకి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ ఎంట్రన్స్లో నాకు నచ్చింది ఏంటంటే వివాహ భోజనంబు సాంగ్ ఉంటుంది కదా మాయా బజార్లో, సో ఆ థీమ్ అనమాట. సో ఈ సెట్టింగ్ అంతా నాకు చాలా బాగా నచ్చింది. దగ్గరికి వెళ్ళి చూస్తే అవన్నీ రియల్ స్వీట్స్ అండ్ స్నాక్స్ అనమాట. నేను ఆర్టిఫిషియల్గా పెట్టారేమో అనుకున్నాను, బట్ ఇలా మెయింటైన్ చేయడం అనేది చాలా గ్రేట్ కదండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ ఫొటోస్ తీసుకోకుండా అయితే వెళ్ళట్లేదు, మేము కూడా తీసుకున్నాము. సో ఇంకా పిక్స్ తీసేసుకున్న తర్వాత లోపలికైతే వెళ్ళాము. ఎప్పుడైనా మేము హైదరాబాద్ వెళ్ళామంటే ఫుడ్ విషయంలో కొంచెం ఇబ్బంది పడుతున్నాము, ఎందుకంటే అక్కడ అంత టేస్ట్గా అయితే అనిపించట్లేదు. అంటే మాకే అనిపిస్తుందా మిగిలిన వాళ్ళకి కూడా అలాగే అనిపిస్తుందా అనేది అయితే నాకు తెలీదు. చాలా చోట్ల ట్రై చేసాం కానీ మాకు అస్సలు టేస్ట్ అనిపించట్లేదు. ఇంకా కొంచెం బెటర్గా అనిపించిన రెస్టారెంట్ ఏదన్నా ఉంది అంటే వివాహ భోజనంబు. అండ్ అలాగే ఇంకొక రెస్టారెంట్ గురించి చెప్పుకోవాలంటే పిస్తా హౌస్ నుంచి కూడా అప్పుడప్పుడు ఆర్డర్ పెట్టుకుంటాము. ఇంకా మా అక్క బావగారు మెనూ చూసి ఆర్డర్ అయితే ఇచ్చేసారు. ఇంకా ఇక్కడ అరేంజ్మెంట్స్ అన్నీ చూసుకుంటే చాలా ట్రెడిషనల్గా ఉందండి. అరిటాకులు అండ్ అలాగే బ్రాస్ గ్లాసెస్ చూసారా. నెక్స్ట్ స్వీట్స్ లడ్డూలు కూడా తీసుకొచ్చారండి. అవైతే జ్యూసీగా ఫ్రెష్గా బాగున్నాయి. ఇంకా మేము ఆర్డర్ పెట్టిన స్టార్టర్స్ అయితే వచ్చేసాయి. ఎక్కువ టైం తీసుకోలేదండి, చాలా ఫాస్ట్గా అయితే తీసుకొచ్చేసారు. మా మమ్మీ స్పైసీగా సూపర్ టేస్టీగా కుక్ చేయడం వలన ఏమో కానీ బయట తినే ఫుడ్ ఐటమ్స్ అస్సలు నాకైతే నచ్చట్లేదు. ఎందుకంటే ఎప్పుడు చెప్పేదే ఇది రిపీట్ రిపీట్గా చెప్తూ ఉంటాను, అసలు బయట స్పైసీగా అనిపించదు నాకు. సో అంత టేస్ట్గా అయితే అనిపించదండి, కొంచెం బెటర్ అనే అనిపిస్తుంది ఏది తిన్నా. అంటే హోమ్లీ ఫుడ్ అలవాటు అయిపోతే అలాగే ఉంటుంది అన్నమాట. ఇంకా నెక్స్ట్ మేము ఆర్డర్ పెట్టిన ప్రాన్స్ బిర్యానీ కూడా వచ్చేసింది. ఇంకా నేను చూసినంత వరకు న్యూస్లో కానీ రీల్స్ స్క్రోల్ చేస్తున్నప్పుడు కానీ చాలా వీడియోస్లో హైదరాబాద్లో ఫుడ్ నీట్గా ఉండట్లేదు, బాగోట్లేదు అని చాలా వీడియోస్ చూసాను అనమాట. అవన్నీ వీడియోస్ చూసిన తర్వాత ఇక్కడ హైదరాబాద్లో ఫుడ్ తినాలి అంటే కొంచెం భయంగానే అనిపిస్తుంది. అంటే మనం చాలా జాగ్రత్తగా ఫుడ్ మెయింటైన్ చేస్తుంటేనే హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తున్నాయి. హైదరాబాద్ ఒకటనే కాదు, బయట ఫుడ్ ఏదైనా మనం తింటున్నామంటే కొంచెం క్వాలిటీ ఫుడ్నే మనం ప్రిఫర్ చేయాలి. బయట స్ట్రీట్ ఫుడ్స్ అవన్నీ ఉంటాయి కదా, సో వాటిని కొంచెం అవాయిడ్ చేయడం మంచిది అని నా ఒపీనియన్.
ఇంకా మా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. స్వీట్ పాన్ కూడా ఇస్తున్నారండి ఇక్కడ. ఇంకా ఫైనల్ టచ్ ఈ సోంపు తినేసి బయటకైతే వచ్చేసాము. మాకైతే వివాహ భోజనము రెస్టారెంట్ చాలా నీట్గా అనిపించిందండి. సో మీలో ఎవరైనా ఈ రెస్టారెంట్కి వచ్చినట్లయితే మీ ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఫుడ్ ఎలా ఉంది అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మేమైతే అక్కడున్న షాపింగ్ మాల్స్ చూసుకుంటూ వెళ్తున్నాము. ఇంకా వివాహ భోజనంబు పక్కనే అపోలో హాస్పిటల్ కూడా ఉందన్నమాట. ఇంకా మేము వాటర్ మిలన్ జ్యూస్ అయితే తాగేసి రూమ్కి అయితే వచ్చేసాము. సో ఇవాల్టి వీడియో అయితే ఇదేనండి. చూసారా ఎలా ఉంది, నచ్చిందా, ఎంజాయ్ చేశారా? అయితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్. ఇంకా ఇప్పటి వరకు మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మా నోటిఫికేషన్స్ అనేది మీకు వస్తాయి. నెక్స్ట్ మేమైతే మోండా మార్కెట్కి కూడా వెళ్ళాము. సో ఆ వీడియో అయితే నెక్స్ట్ వచ్చేస్తుంది, వెయిట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాము. అంతవరకు బాయ్ అండి.